హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో ఈ సంవత్సరం చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం అనేది ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సింపుల్గా ఎందుకన్నాను అంటే ఒక చిన్న ఎమర్జెన్సీ పని మీద నేను అనుకోకుండా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందుకని ఇలా చాలా సింపుల్గా చేసుకున్నాము. అది ఎందుకు ఏంటనేది వీడియో లాస్ట్లో మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు వీడియోని చూస్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్. అందుకోసమని ముందు రోజు నైటే మేము పూజకు కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. మార్నింగ్ హడావుడిగా లేకుండా ఉంటుంది, అలాగే ఏమీ మర్చిపోకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చని. దీనికోసం గుమ్మాలకి దోరణపాకు, కొబ్బరికాయలు, పూలు, పళ్ళు, కాయలు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని నైటే అన్నీ అలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాము. ఇంకా తెల్లవారుజామునే 3 గంటలకి నిద్ర లేచి తలంటు స్నానాలు చేసి చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా వరుసగా అమ్మవారికి నైవేద్యాలు ప్రిపేర్ చేయటం స్టార్ట్ చేసాము. ముందైతే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో మొదటిది పాలు పొంగిచ్చి పరవన్నం చేసి, ఆ తర్వాత చింతపండు పులిహార, దద్దోజనం, పూర్ణం బూర్లు, అలాగే గారెలు, ఈ 5 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా ఆ తర్వాత కలిసాన్ని రెడీ చేసుకొని పూజకైతే అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఇన్ని ప్రసాదాలు చేయాలని ఏమీ రూల్ ఉండదు. కాకపోతే మన మనసుతో ఒక్క పాలు పొంగిచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టినా ఆ అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ముందు మనం కలశం దగ్గర పెట్టుకున్న దీపాలకి దీపారాధన చేసి ఆ తర్వాత మనం గౌరీదేవి దగ్గర దీపారాధన చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు కలశాన్ని పెట్టుకోవచ్చా? కలశం పెట్టుకోకపోతే పూజ ఫలితం అనేది రాదా? లేకపోతే కలశం పెట్టుకోవాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి? కలశంలో మనం ఏమేమి వేసి కలశాన్ని పెట్టుకోవాలి? ఇవన్నీ డౌట్స్కి నేను ఫుల్ వీడియో చేశాను. ఛానల్లో లింక్ ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే అమ్మవారి కోసం మనం చీర, జాకెట్ ఏమైనా తీసుకుంటే అది కూడా మనం చేసుకునే పూజలో పెట్టి, అలాగే కొంతమంది బంగారం తీసుకుంటారు. పెద్ద పెద్ద వస్తువులు తీసుకోపోయినా చిన్న రూపాయినా తీసుకున్న వాళ్ళు ఆ రూపును కూడా అమ్మవారి ముందు పెట్టి పూజ చేసిన తర్వాత దాన్ని మనం స్వీకరించాలి. అసలు బంగారం ఏమీ లేకపోయినా మనం పూజ అనేది చేసుకోవచ్చు. కంపల్సరీగా ఏం తీసుకోవాలని వారి వారి ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
అది
ఫస్ట్ అయితే అష్టోత్తరంతో స్టార్ట్ చేసాము. అష్టోత్తరం, అలాగే శతనామావళి, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు ఇలా అన్నీ చదివి చక్కగా పూజ అయితే చేసుకున్నాము.
దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యా శ్రోతుమిచ్ఛామి తత్వతః. దేవి సాధు మహాభాగ్యే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరణం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారికలాస్పదం పద్మాదీనం వరంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంస్వేన మణిమాద్యష్ట సిద్ధిదాం కిం వ్రత బహునక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యద్య వక్ష్యామి సమాహితమనాశునో. నువ్వయ్యమ్మ నువ్వే అప్పుడప్పుడు.
వందే పద్మాకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం హస్తభ్యం అభయప్రదం మణిగణైరాణ విధైర్భూషితం భక్తాభీష్టఫలప్రదం హరిహర బ్రహ్మాది సేవితం పార్శ్వే పంకజం శంఖ పద్మ నిధివిరుక్తం.
యాక్చువల్గా ప్రతి సంవత్సరం కంటే ఈ ఇయర్ ఇంకొంచెం బాగా చేసుకుందాం అనుకున్నాము. ప్రతి సంవత్సరం నేను, మా అత్తయ్య, మా వదిన మేము ముగ్గురం కలిసి పూజ చేసుకుంటాము. కాకపోతే ఈ సంవత్సరం ఒక 11 మంది ముత్తైదులను పిలిచి వాళ్ళందరికీ తాంబూలం అది ఇద్దామనుకున్నాము. కాకపోతే అనుకోకుండా మా బ్రదర్కి హెల్త్ బాగాలేదు, నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇక నేను లేకపోయేసరికి వద్దులే, ముందుకు ఇంకా మంచిగా ఉంటే ఇంకొంచెం బాగా పూజ చేసుకుందామని ఈ ఇయర్ కూడా మేము ముగ్గురం కలిసే పూజ చేసుకున్నాము. కాకపోతే ఈ ఇయర్ కూడా పూజ చాలా బాగా జరిగింది. ఇంక చివరిలో కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించి హారతితో ముగిచ్చేసాము. చివరిలో మా పిల్లలు గోవిందనామాలు ఎంత చక్కగా చదువుతున్నారు, మీరు ఒకసారి వినండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీ అందరు ఎలా పూజ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద.